తిరుపతిరావు చౌదరి అన్నమాట.
హ్మ్.
అయితే ప్రకాశం జిల్లాలో గరికపాటి పల్లె, పామూరు దగ్గర.
హుహు. హుహు.
అయితే ఆ స్థలం చాలా పెండింగ్లో ఉండేది. వాళ్ళు ఏంటంటేనమ్మా, నాగవరపు ఎల్లమ్మ అనే వాళ్ళ కులదేవత.
ఓహ్!
ఆ స్థలానికి ఏంటంటే ఒక స్థలం కేటాయించారు. గత కొన్ని సంవత్సరాలుగా ఎన్నో ప్రయత్నాలు చేశారు. అది మార్కింగ్ వేస్తున్నారు, అంతవరకే ఆగిపోతుందమ్మా.
హ్మ్.
అప్పుడు మనల్ని ఇన్వైట్ చేశారు, ఈ స్థలంలో మేము టెంపుల్ కట్టుకోవాలంటే నేను చెప్పాను, ఇందులో మీరు టెంపుల్ కట్టుకోలేరండి, ఎన్ని ప్రయత్నాలు చేసినా టెంపుల్ అయితే కట్టుకోలేరు. ఎందుకు అన్నారు. ఫలానా దోషాలు ఇక్కడ ఉన్నాయి, మరి ఎలా? లేదండి, నాకు రేపు ఒక్కరోజు టైం ఇవ్వండి, ఈ స్థలానికి ముందుగా నేను దోష నివారణ కోసం మహాష్ట దిగ్బంధన నేను చేస్తాను, ఆ తర్వాత మీరు 3 మంత్లో చూడండి మీకు ఏ లెవెల్లో ఉంటుందో టెంపుల్ అని చెప్పాను.
హ్మ్.
కానీ కొన్ని స్థలాలకు వెళ్ళినప్పుడు కూడా అవి మమ్మల్ని కూడా రానివ్వమ్మ, కొన్ని దోషాలు ఉంటాయి.
హ్మ్.
అయినా బలమైన శక్తితో ఆ షిరిడీ సాయి ఇచ్చిన అనుగ్రహంతో వెళ్ళడం జరిగింది. ఆ స్థలాన్ని కంప్లీట్ మార్కింగ్, గర్భగుడి, మండపము, మహామండపం ఎలా ఉండాలి అనేది అంతా నేను డిజైన్ చేసుకొని పోయి మార్కింగ్ వేసి అష్టదిగ్బంధన చేశాము.
హ్మ్.
నాకు చెప్తుంటారు చాలా బాగా జరిగింది. ఎందుకంటే వాళ్ళు అనుకున్నది ఒకటి, అయింది ఒకటి. అంటే ఒక మహా టెంపుల్ కట్టేశారు, కానీ మహా ఉత్సవాలు జరుగుతున్నాయి.
హ్మ్.
వాస్తవానికి ఏంటంటే మహాష్ట దిగ్బంధన చేసిన టెంపుల్ అమ్మ. పరిసరాల ప్రజలు కూడా బాగా వస్తున్నారు ఇక్కడ ఎల్లమ్మ తల్లి దగ్గరికి.
హ్మ్. హ్మ్.
నాకు ఎప్పుడు చెప్తుంటారు, నేను మిమ్మల్ని ధన్యవాదాలు చెప్పుకోవాలి, ఎందుకంటే ఒక మీడియా ద్వారా మనం పరిచయం అయ్యాము, మీ చేతితో చేశారు.
అవును.
ఇది ఎప్పుడు జరిగిందంటే 2018లో చేశానమ్మా.
ఓహ్!
2018లో చాలా స్పీడ్గా జరిగిపోయిందమ్మా నిర్మాణం.
ఓకే.
ఎందుకు అంటేనమ్మా టెంపుల్స్కి కొన్ని కొలతలు ఉంటాయి. గర్భగుడి ఎలా ఉండాలి, గర్భాలయం ఎలా ఉండాలి, యంత్రాలయం ఎలా ఉండాలి, మండపం ఎలా ఉండాలి, మహామండపం ఎలా ఉండాలి, ధ్వజస్తంభం ఎలా ఉండాలి, అంతా ఆగమశాస్త్ర ప్రకారం ఉంటుంది అదంతా.
హ్మ్. హ్మ్.
కానీ ఆ ఊళ్ళో వాళ్ళు చిన్న టెంపుల్ అని కానీ మహా టెంపుల్ కట్టారు. కానీ పరిసరాల నుండి కూడా అంటే కొన్ని సమస్యలు నాకు చెప్తుంటారు, తిరుపతి సంతానం కోసం కానీ కొన్ని ఇష్యూస్, కొన్ని సంబంధం అంటే సమస్యలు ఉన్నప్పుడు అమ్మవారికి అక్కడ మొక్కుబడి చేసుకుంటే బాగా ఫలితాలు, బాగా జనాలు వస్తుంటారని నాకు చెప్తుంటారమ్మ.
చుట్టుపక్కల. హ్మ్. అవును.
ఎందుకంటే మా దేవతే దేవత కదా, అందుకని vastu దోషాలు దేవుళ్ళని పీడిస్తుంటుంది, మనల్ని కూడా పీడిస్తూ ఉంటాయమ్మా.
అవును.
నేను ఎవరికైనా ఒకటే చెప్తాను, ఎలా అంటేనమ్మా వాస్తుని 5 భాగాలుగా నేను విభజించానమ్మా. ఎందుకు అంటే గృహ వాస్తు వేరు అమ్మ, పరిసరాల వాస్తు వేరు, దేవాలయ వాస్తు వేరు, వైద్యశాలల వాస్తు వేరు, కళాశాల పాఠశాలల వాస్తు వేరు.
హ్మ్. హ్మ్.
ఒక గృహంలో నలుగురు ఉంటామమ్మా మనం. నలుగురు సరిపడే వాస్తు ఎలా ఉండాలి, ఎంత స్థలం ఉండాలి, ఎవరి స్థాయిలో వాళ్ళు గృహ నిర్మాణం చేసుకుంటారు, అంతే కదమ్మా.
అవును.
అదే ఒక పాఠశాల కానీ కళాశాలలో ఎంతమంది విద్యాబోధన చేస్తుంటారమ్మా, 1000 మంది ఉంటారు.
అవును.
ఇక్కడ భోజనంలో ఒక నలుగురికి ఇబ్బంది జరుగుతుంది, ఏదైనా చిన్న ఇబ్బంది వస్తాయి. కానీ ఒక కళాశాలలో కానీ ఒక హాస్టల్ పాఠశాలలో కానీ చదువుకునే విద్యార్థులు భోజనం చేసేటప్పుడు vastu దోషంతో ఏ చిన్న పొరపాటు జరిగితే ఎంతమంది ఇబ్బంది పడతారమ్మా. కాబట్టి పాఠశాల వాస్తుల్ని గృహవాస్తుని తీసుకువెళ్ళి పాఠశాల నిర్మిస్తూ ఉంటారు, అది సరి అయినది కాదు.
కాదు.
అలాగే పరిశ్రమల vastu చూద్దామమ్మా. పరిశ్రమలు అంటే ఏంటిదమ్మా? ఎంతోమందికి ఒక గృహంలో పుట్టి పెరిగి విద్యా బోధన చేసుకొని ఉద్యోగ అభివృద్ధి కోసం మనకు సహాయం చేస్తుంది, అంటే ఉపాధి కల్పిస్తుంది పరిశ్రమలు, అంతే కదమ్మా. పరిశ్రమలు లేకుంటే ఇన్ని కోట్ల మందికి అలా మనకు ఉపాధి ఎక్కడి నుంచి ఉందమ్మా, అంతే కదా.
అవును. కరెక్ట్.
అందుకే ఆ పరిశ్రమ vastu ఎలా ఉండాలి అంటే అందులో ఉపాధి చేసే వాళ్లకు ఎన్నో కుటుంబాలకి ఆశ్రయం ఇవ్వాలి, ఇంత అన్నం పెట్టాలి, అంతే కదమ్మా. కానీ అక్కడ vastu దోషాలు ఉన్నప్పుడు ఏంటంటే దానికి సంబంధించిన మేనేజింగ్ డైరెక్టర్ కావచ్చు, పార్ట్నర్షిప్ కావచ్చు, అందరూ నష్టపోతారు. కానీ అతి ముఖ్యంగా అక్కడ ఉండే ఎంప్లాయీస్ నష్టపోతారు, కార్మికులు నష్టపోతారు. పరిశ్రమల విషయం చూస్తే చిన్న పరిశ్రమలు, భారీ పరిశ్రమలు, మధ్యతర పరిశ్రమలు ఎన్నో రకాలుగా ఉన్నాయమ్మా. కానీ ఏ పరిశ్రమ అయినా కార్మికుల ద్వారానే నడుస్తుంది కదా. వాళ్ళ కుటుంబాలు అందరూ బాగుండాలి, వాళ్ళ బిడ్డలందరూ బాగుండాలంటే పరిశ్రమ vastu బాగుండాలి కదమ్మా. కానీ అందులో పోయి చూస్తే ఇంటర్నల్ ఓ బాయిలర్ ఉంటుంది, దానికి ఒక పెద్ద ఇంటర్నల్ పోర్ట్ ఉంటుంది, అది ఎప్పుడు రిపేర్ వస్తూ ఉంటుంది. అలాగే ఆఫీస్కి వచ్చేసి లోపల ఇంటర్నల్ రోడ్డు పోర్ట్ ఉంటుంది, లోపల వచ్చే వాహనాలు కావచ్చు, లోడింగ్ చేసే విధానం కావచ్చు. పరిశ్రమల vastu గృహ వాస్తుకు సంబంధం లేదు అమ్మ, దేని దానికే ఉంటుంది.
దేనిది దానికే.
అలాగే మమ్మల్ని వైద్యశాలలు ఉంటాం చూడండి. ఒక గృహంలో మనం శిశువుగా జన్మించి అంతే కదమ్మా ఉపాధి పొందుకుంటూ ఆపద వచ్చినప్పుడు ఎక్కడికి వెళ్తామమ్మా? వైద్యశాల. అంటే ఒక వ్యక్తికి ట్రీట్మెంట్ చేసేటప్పుడు ఎక్కడ ట్రీట్మెంట్ చేయాలి, ఏ వయసు వాళ్ళకి ఏ విధంగా చేయాలి, అంతే కదమ్మా. ఇప్పుడు ఒక పాప, ఒక తల్లి తన శిశువుని తీసుకొని హాస్పిటల్కి వెళ్తుంది, వాళ్ళకు ఒక సౌకర్యం ఇస్తాము. ఎలాంటిదమ్మా? పిల్లలకు పాలిచ్చే రూమ్ అంటే ఫీడింగ్ రూమ్ ఉంటుంది, అది తీసుకోపోయి ఎక్కడో ఇస్తుంటారు కార్నర్స్.
అవును.
ఫీడింగ్ రూమ్ బిడ్డకి ఎక్కడ ఇస్తే తల్లి శిశువు అంటే బిడ్డ తృప్తిగా ఉంటుందో, ఆ స్థానం ఎక్కడ ఉందో అక్కడ మాత్రం అది డిజైన్ చేయాలి. అప్పుడు ఏమవుతుంది, బిడ్డ కంటే కూడా తల్లి ఆనందపడుతుంది, అంతే కదమ్మా. వాళ్ళని సంరక్షిస్తూ మనం డిజైన్ ఇవ్వాలి, అంతే కదమ్మా. ఒక అదే హాస్పిటల్ డిజైన్ మనం చూస్తే అమ్మా ఓటీ థియేటర్ కావచ్చు, అదేవిధంగా మనకు ఐసీయూ నిర్మాణం కావచ్చు, అవంతా యాంటీ రూమ్స్ కావచ్చు, మెడికల్ షాప్స్ కావచ్చు, డాక్టర్లు కూర్చునే విధానం కావచ్చు, పేషెంట్స్ వెయిటింగ్ హాల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా గృహవాసం తీసుకెళ్ళి అక్కడ నిర్మాణం చేస్తుంటారు.
అవును.
అది శాస్త్రీయత కాదు.
కాదు.
ఎందుకంటే ఒక హాస్పిటల్ డిజైన్ చేసేటప్పుడు, ఒక గైనిక్ హాస్పిటల్ డిజైన్ చేసేటప్పుడు ఒక పేషెంట్ని పైకి తీసుకుపోవాలంటే మినిమం అంటే హాస్పిటల్ నామ్స్ ప్రకారం 60 ఫీట్ల ర్యాంప్ కావాలి స్ట్రక్చర్కి వెళ్ళాలంటే.
ఓకే.
అప్ అండ్ డౌన్ ఉన్న ప్రాబ్లమ్స్ వస్తాయి, ప్రాణానికి శిశువు కూడా ఎవరికైనా ప్రాబ్లమ్స్ వస్తాయి.
అవును.
అందుకని వాస్తుని దృష్టిలో పెట్టుకొని ఆ ర్యాంప్ ఏ స్థానంలో ఉండాలి, మళ్ళీ నామ్స్ ప్రకారం ఉండాలి. చూడమ్మా, అంత బాగా డిజైన్ మనం చేయగలగాలి. కానీ గృహవాసం తీసుకెళ్ళి అక్కడ నిర్మాణం చేసేది శాస్త్రీయత కాదమ్మా. ఇప్పుడు ఎమర్జెన్సీ స్టేర్ కేసు ఉంటుంది. ఏదైనా ఆపద జరిగి ఒక 5 అంతస్తుల భవనం నుంచి ఎమర్జెన్సీ స్టేర్ కేసెస్ ఉంటాయమ్మా. అది తీసుకెళ్ళి ఎక్కడ పడితే అక్కడ కుదరదు. అది ఆ రోడ్డును అనుసరించి అంతే కదమ్మా, టెక్నికల్ ఇష్యూస్ని తీసుకొని అక్కడ నామ్స్ని తీసుకొని డిజైన్ ఇవ్వాలి.
కరెక్ట్.
కానీ గృహవాసం తీసుకెళ్ళి హాస్పిటల్ కడితే ఎట్లనమ్మా? అందుకే నేను ఎన్నో హాస్పిటల్ మన జంటనగర్లో చూశాను. చాలామంది పార్ట్నర్స్ డబ్బు పెట్టి నష్టపోయి అందులో ఎంతో ఇంటీరియర్ అంటే సామాను ఉంటుంది కదమ్మా, అంతా నష్టపోయిన వాళ్ళని కూడా నేను చాలామంది చూశానమ్మా.
అవును, వేస్ట్ అంతా వేస్టేజ్ అంతా. కరెక్ట్.
అలాగనే ఇక్కడ మనం చూస్తేనమ్మా, ఇక నెక్స్ట్ ఏంటిది, దేవాలయ వాస్తు. చూడమ్మా, చీప్ లాస్ట్ దేవాలయం అంటే దేనితో నిర్మాణం చేస్తాం? ముందమ్మా శిల ఒకటి, అంటే రాతితోనే వస్తుంది. ఒక శిల కింద యంత్రబలాలు పెడతారు. దేవాలయ వాస్తు ఎలా ఉండాలి? ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చూడను, ఒక వీరాంజనేయ స్వామి టెంపుల్ అనుకుందామమ్మ. ఒక పడమర ఫేస్లో మనం కట్టుకున్నాం అనుకోండి. గర్భాలయము, అంటే గర్భగుడి ఎలా ఉండాలి, లోపల యంత్రాలయం ఎలా ఉండాలి, మండపం ఎలా ఉండాలి, మహామండపం ఎలా ఉండాలి, ధ్వజస్తంభం ఎలా ఉండాలి, గాలిగోపురం ఎలా ఉండాలి, ఆకాశ మార్గంలో సూర్యుడు ప్రయాణిస్తూ ఉన్నప్పుడు అమ్మ ఏ రేఖాంశ రేఖ అంటే మనకు ఆ సూర్యకిరణాలు ఏదో ఒక ఇయర్లీ మన టెంపుల్లో దర్శనం ఇవ్వాలంటే ఎలా ఉండాలి, ఆకాశ మార్గం ప్రయాణం చేసేది ఎట్లా అంటే గాలిగోపురం నుంచి ధ్వజస్తంభం నుంచి ఆ తరంగాలు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఆగమశాస్త్ర ప్రకారం డిజైన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇంకా మనం చూస్తేనమ్మా పల్లె వాస్తు వేరు, పట్టణ వాస్తు వేరు అమ్మ, దేశ వాస్తు వేరు, ఖండమిక వాస్తు.
అవును, అంటే డిఫరెంట్ స్టేజ్, అంటే ప్రతిదానికి డిఫరెంట్.
వాస్తు ఖండమిక వాస్తు. ఒక దేశానికి వాస్తు చూడాలి అంటే ఖండం వాస్తు మీద పరిజ్ఞానం ఉండాలి. ఇప్పుడు మన ఆసియా ఖండం చూస్తేనమ్మా ఒకప్పుడు నైరుతి భూభాగం బాగా పెరిగి ఉన్నది. కానీ దాన్ని ఏం చేశారు, ఒక 100 సంవత్సరాలు కష్టపడి నైరుతి భూభాగాన్ని సూయజ్ కాలువతోని మెడిటేషన్ సీలో కలిపేయడం జరిగింది.
అవును,
చూడమ్మా, అప్పుడు ఏంది, ఆ సంధి విడదీయడం వలన మన దేశంలో మన ఖండంలో ఎన్నో యుద్ధ వాతావరణాలు తగ్గిపోతున్నాయి. ప్రతి దేశం కూడా శాంతి మార్గాన్ని అనుసరిస్తున్నాయి, చర్చల ద్వారా పరిష్కారం చేసుకుంటుంది. దీనివల్ల ఏమవుతుంది, నైరుతి పెరుగుదల ఎప్పుడైతే మన సవరణ జరిగిందో మన దేశంలో కాకుండా ఆసియా ఖండంలో ఉన్న దేశాలన్నీ కూడా శాంతిని కోరుకుంటున్నాయి, చర్చల ద్వారా పరిష్కారం చేసుకుంటున్నాయి. అడపదడప చిన్న చిన్న యుద్ధాలు వచ్చినా కూడా అంత పెద్ద ప్రాణ నష్టం జరగకుండా కాపాడుతుంది.
ప్రాబ్లమ్స్ ఉన్నా. కరెక్ట్.
అందుకని మన వాస్తు అనేదమ్మా ఒక గృహవాస్తుని తీసుకెళ్ళి అన్నింటిలో కలపడం అది శాస్త్రీయత కాదు. అందుకేనమ్మా మనం ఏదైనా ఒక డిజైన్ చేసుకునేటప్పుడు చిన్న ఇల్లు 100 గజాల్లో కూడా నేను డిజైన్స్ ఇస్తుంటాను. 100% వాస్తుకి ఇవ్వలేము, కానీ మినిమం ప్రయత్నం చేసి నేను ఇస్తుంటాను. సాయిరామ్.
కరెక్ట్ గురుగారు.